హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి విటారా బ్రీజా మారుతి విటారా బ్రీజా రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. ఇది వచ్చేసి మీకు డీజిల్ వెహికల్ డీజిల్ వెహికల్ అండి. మీకు మారుతి విటారా బ్రీజా మీకు లోన్ కావాలన్నా కూడా దాదాపుగా మీకు వచ్చేసి ఐదు నుంచి ఐదు ఐదు నుంచి ఐదున్నర వరకు లోన్ కూడా అవుతుందండి. ఐదు నుంచి ఐదున్నర వరకు లోన్ కూడా అవుతుంది. కేవలం తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగింది. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఎవరికైనా రెడ్ వెహికల్ అండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒక్కసారి మాత్రం వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అని ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి, సీల్ టైర్లు. ఇది వచ్చేసి వెనకాల చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగ్స్, సీట్లు కూడా చూసుకోవచ్చు, కొత్త సీట్లే మంచిగానే ఉన్నాయి. పవర్ విండోస్ ముందే వస్తాయండి, వెనక పవర్ విండోస్ రావు, ముందే వస్తాయి, వెనక మాత్రం రావు. డీజిల్ వెహికల్, ఇది కూడా కొత్త టైరు చూసుకోవచ్చు. ఇగో వెనకాల రావు. పవర్ విండోస్ రెండే వస్తాయండి. Central lock, air bag, inbuilt music system చూసుకోవచ్చు. Air bag, five speed manual gear, A C చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగిందండి.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు. ఇది వచ్చేసి ఆ, తెలంగాణ వెహికల్ అండి. తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఐదు నుంచి ఐదున్నర వరకు లోన్ కూడా అవుతుందండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ముందు రెండు పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాత్రం రావండి. ఎందుకంటే ఇది ఎల్డిఐ కాబట్టి మైలేజ్ మాత్రం బాగా వస్తుంది, ఇరవై రెండు దాకా మైలేజ్ వస్తుంది. మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. దీనికి మీకు వచ్చేసి ఇంకా నాలుగిటికి నాలుగు కొత్త షోరూమ్ సిల్ టైర్లు, అంటే మొన్న కొత్తగా సిల్ టైర్లు వేసారు. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, రెండు వేల పద్దెనిమిది మోడలు. దీని రేట్ వచ్చేసి కేవలం ఆ, ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తామండి. కేవలం ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తాను. తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే ఐదు నుంచి ఐదున్నర వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కావాలంటే ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోర్రి. కాకపోతే యాభై వంద కిలోమీటర్లు టెస్ట్ ట్రయల్ పోర్రి. పోయిన తర్వాతనే మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోర్రి. వెహికల్ వచ్చేసి MANOJ CARS అనేది. మా దగ్గర ముప్పై నలభై కార్లు ఎప్పటికీ ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఈ ఈ వెహికల్ కాకుండా బ్రీజాలు ఒక మూడు నాలుగు ఉన్నాయి, ఎర్టిగాలు ఉన్నాయి, ప్లస్ మాకు బెలూనాలు ఉన్నాయి, ఐ ట్వంటీలు ఉన్నాయి, ప్రతి ఒక్క వెహికల్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డీజర్లు కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. లే లేని బండ్లు కూడా మేము తెప్పించిస్తామండి. ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర రండి, మేము అనుకున్న రేటుకు మేము అమ్మిచ్చిస్తామండి. వెహికల్ మా ఛానల్లో పెట్టి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తానండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషన్కి వస్తారండి. ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తున్నా, వారు కాల్ చేయండి. Okay friends, right.